వృద్ధ మహిళలను మొత్తుమతు ఇచ్చి వరుస దొంగతనాలు చేస్తున్న కిలాడీ లేడీని అరెస్టు చేసిన ప్రకాశం పోలీసులు కేసును శాకత్యంగా ఛేదించి గోల్డ్ రికవరీ చేయడంలో ప్రతిభ చూపిన పోలీస్ అధికారులను మరియు సిబ్బందిని అభినందించిన ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారి స్వయ పర్యవేక్షణలో ఒంగోలు డిఎస్పి ఆర్ శ్రీనివాసరావు సింగరేకొండ సిఐ హాజరత్తూర్యంలో టంగుటూరు ఎస్ఐ వి నాగమల్లేశ్వరరావు వృద్ధ మహిళకు మత్తుమందు ఇచ్చి దొంగతనాలు పాల్పడుతున్న మరియు ఆభరణాలు షాపుల్లో బంగారం కొనడానికని వెళ్ళి దొంగతనాలు చేస్తున్న మహిళను అరెస్ట్ చేసి ఆమె వద్ద నుండి బంగారం మరియు ఆమె వాడిన ట్యాబ్లెట్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది

You're That <laughs> 진짜. ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ కేసు మొత్తం నుంచి ఒంటరి మహిళలకి వృద్ధులకి ముఖ్యంగా వాళ్ళ పైన ఉన్నటువంటి ఆభరణాలు తీసుకెళ్తున్నటువంటి ఒక స్త్రీని మనం ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది ఇంకోటి ఏంటంటే గంధం సుజాత అలియాస్ ఇలిసమ్మా నా ஒன்வெரு ரூரல் அப்படிலாம் இட ரெண்டு வில பதிமூன்று இவ்வளோ பௌசில் கூட కొంత మత్తు వచ్చేటువంటి టాబ్లెట్స్ కూడా ఇన్ని దీనికి డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయడం జరిగింది ఈ వాడే క్రమంలో నిద్ర మాత్రలు ఈమెస్ట్ అవడం వల్ల ఈ టాబ్లెట్స్ వల్ల నిద్ర వస్తుంది అనేసి బాగా ఐడియా ఉంది కాబట్టి లోపల కొన్ని సీరియల్స్ చూసి అలవాటు ఈ సీరియల్స్ చూసే క్రమంలో ఈ నిద్ర మాత్రలు రెండు మూడు వేస్తే బాగా మైకింగ్ అవుతుంది నిద్ర లేదు దాదాపు ఒక టెన్ అవర్స్ అవద్దు అని చెప్పి అవగాహన ఉంది అలాగే మిమ్మల్ని కూడా టచ్ చేసుకుంది అందరినీ ఆవిడే టచ్ చేసుకుంది ఒకసారి రెండు మూడు రెండు మాత్రలు వేసుకొని మంచిసేపు లేవని చూసింది సో మార్నింగ్ ఈవినింగ్ వేసుకుంటే వేసుకున్న ఒక పది నిమిషాలు తెల్లకి రాకపోవడం అలాగే దాదాపు ఒక టూ అవర్ థర్టీన్ అవర్స్ మెలకు రాకపోవడం సో ఈ టాబ్లెట్స్ సెల్ఫై టచ్ చేసుకుంది ఇక్కడ నుంచి ఇక్కడ ఎంత వంట మహిళలు వీళ్ళని ఐడెంటిఫై చేసుకోవడం సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఇయర్స్ ఉన్నటువంటి మహిళలని టార్గెట్ చేసుకుంటుంది చేసుకున్న తర్వాత వాళ్ళతో ఐడెంటిఫై చేసుకుంటుంది ఆ విలేజ్లో ఉన్నటువంటి బంధువులు ఉంటారు ముఖ్యంగా తెలిసిన దూర బంధువులు కానీ వాళ్ళ ద్వారా డేటా తీసుకుంటుంది వాళ్ళకు కూడా తెలియకుండా ఈ ముసలాడి ఇంటికి తెలివి చిన్న మాటలు కలుపుతుంది ఆ ముసలి వాళ్ళు కూడా ఎవరన్నా కొంత బాధల్లో ఉంటే ఆమె సానుభూతి చూపించినట్టు నటించి ఇంట్లో కిందలు దోడడం అలాగే అన్నం పెట్టడం ముసలివాడుకమ్మా నీకు ఎవరు చూసేవాళ్ళు లేదు అని కొంచెం ఓదార్ మాటలు మాట్లాడడం వల్ల ముసలి వాళ్ళు కూడా అవి ఎవరో వచ్చేయాలి నాకు గురించి పట్టించుకునే వాళ్ళని ఉద్దేశంతో ఉన్న సందర్భంలో ఈ అమ్మాయి చేస్తుందంటే అది లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ మంచి ఏప్రిల్ మే నెలల్లో మంచి ఎండాకాలం అవడం వల్ల నాకు సహనంగా ఉంచి బైక్ వెళ్ళి కొంచెం సన్సఫాయి తీసుకొని సరే తీసుకెళ్ళినాకమ్మా మీరు కూడా తాగండి అని చెప్పి వాళ్ళు ఏదో ఒక విధంగా నష్టం చెప్పి కన్సక్ మీకు ఆరోగ్యానికి మంచిది లేదంటే మొక్కలు వాళ్ళకి వాళ్ళకి ఐడియా ఉండదు పైన సో ఇది తాగించేదానికి ప్లాన్ చేసి ఆ కూల్ డ్రింక్స్లో ఒక మూడు లేదా నాలుగు ట్యాబ్లెట్లు వేసే వేసి తాగిస్తుంది వాళ్ళు కూడా అరే ప్రేమ గారు తెచ్చేసింది కదా అని ఉద్దేశంతో ఆ కూల్ డ్రింక్స్ తాగడంతో ఈ ట్యాబ్లెట్ వేసినటువంటి ఈమె హెల్త్ ఇష్యూస్ కొన్నటువంటి ట్యాబ్లెట్స్ ఇష్యూస్ ఎక్కువ మొత్తంలో ఉంటుంది దీంట్లో మూడు నాలుగు టాబ్లెట్స్ వేయటం వాళ్ళు ఒక పది పదిహేను నిమిషాలు నిద్రపోవడం జరుగుతుంది సో ముందుగా ఉన్నటువంటి బంగారాన్ని అందంగా కూడా తీసుకెళ్ళిపోయి ఇలా పొదవ పెట్టుకోవడం అలాగే వేరే వేరే షాప్లో దీన్ని మార్చి కొన్ని ఐటమ్స్ అలాగే కొంతమంది పొదవ పెట్టడం కొన్ని అమ్మడం కానీ ఇలాంటికొని కూడా చేస్తుంటుంది మనకు ఈ క్రమంలో ఒక టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒక రెండు కేసులు అయ్యాయి దీంట్లో ప్రవ పోలీస్ స్టేషన్ ప్రో లిమిట్స్ లో రూరల్ లో ఒక ముసలావిడ ఇంటికి వెళ్ళింది ఆవిడకి సేమ్ ఇంతకుముందు ఆవిడకి పరిచయం లేదు కానీ తెలుసు కాబట్టి ఆవిడ ఒక్కడే ఉంటుంది ఆవిడ సెంటర్ అయినటువంటి సందర్భం ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాగ్ ఆవిడ ఇంటికెళ్ళి మాట మాటలు కలిపింది ఒక పది పదిహేను నిమిషాల్లో కూల్ డ్రింక్లో ఆవిడికి ఈ మత్తు మాత్రం ఒక ఫైవ్ సిక్స్ ఎన్ని అవకాశాలను దానికి వేసి ఇచ్చేసింది సో ఉన్నటువంటి ఒంటి మీద ఉన్నప్పుడు నగలు తీసుకెళ్ళిపోయింది సో ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఇవి ఏదో పెళ్లి కార్యక్రమం ఉంటే ఈ ముసలాడ పెళ్ళిద్దామని వెళ్ళారు పెళ్లి వెళ్ళిన టైంలో ఆవిడ నోట్లో వందలు కట్టుకోవడం అలా ఉంటే వాళ్ళు ఏమనుకున్నారంటే ఇది ఆవిడ కదా హెల్త్ ఇష్యూ కదా అనేసి హాస్పిటల్కి తీసుకెళ్లారు తీసుకెళ్లిన తర్వాత అక్కడ చనిపోయారు ఇంట్లో గోల్డ్ ఈ వంటి మంది ఉన్నటువంటి గోల్డ్ కనపడలేదు బట్ ద సేమ్ టైం మీరు వాళ్ళు కొంత నగదు ఉంది వాళ్ళు ఏమనుకున్నారంటే అరే ఇది దొంగతనం కాదు ఈ ఎక్కడ పెట్టినట్టుంది హెల్త్ ఇష్యూ కదా వాళ్ళు పోలీసుల దగ్గర కూడా రాత సో ఇది ఒకటి అలాగే వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో లాస్ట్ ఇయర్ సేమ్ ఇదే మాదిరిగా ఒక ఆవిడే ఆవిడ దగ్గరికి వెళ్ళి సేమ్ మాటలు చెప్పింది ఆవిడ కూడా కాఫీ పెట్టించడం కూల్ డ్రింక్స్ పెట్టించడం తెప్పించడం ఈమె సొలవుగా ఇంట్లోకి వెళ్ళి గిన్నెలు గడవటం ప్లేట్లు గడవటం అన్నం ఉండటం ఇలాంటి కార్యక్రమాలతో ఆ వంట మహిళ చూరు దగ్గర అవుతారు ఆవిడ కూడా టాబ్లెట్స్ వేసి ఆవిడ ఒంటి మీద ఉన్నటువంటి నగలు కూడా ఈ తీసుకెళ్ళిపోవడం జరిగింది సో ఆమె సబ్సీక్వెంట్గా హాస్పిటల్లో జాయిన్ చేశారు ఆవిడ కూడా చనిపోయింది సో రెండు అయ్యాయి అలాగే ఇక రెండు షాప్లో ట్వంటీ ట్వంటీ టూలో కూడా పోలీస్ స్టేషన్ దొంగతనం చేయడం జరిగింది అలాగే కందుకూరులో కూడా ఇంకొక దొంగతనం గోల్డ్ కూడా రింగులు ఇట్లాంటివి దొంగతనం చేశారు అలవాటు చాలా టాక్ట్ఫుల్ గా షాప్ లోకి వెళ్ళి కొనాలి అన్న కాన్సెప్ట్ తో వెళ్తుంది ఆ గోల్డ్ ఒక ట్రెండ్ చిన్నవి ఒక రెండు తీసుకుని వచ్చేస్తుంది వాళ్ళ కూడా పుట్టుబట్లయినంత విధంగా తొంగం చేస్తుంది ఈ క్రమంలో దాదాపు ఒంగోలు టౌన్లో దాదాపు తొమ్మిది కేసులు చేసింది ఇలాగ మనకి తొమ్మిది కేసుల్లో మత్తు మంది ఇవ్వడము దాని ఇద్దరు చనిపోయారు ముసలి వాళ్ళు వాళ్ళు కూడా ఈ మత్తు మందితో చనిపోయామన్నటువంటి ఆలోచన కూడా లేదు ఎవరికి తెలియదు సో రీసెంట్గా మనకు లో కూడా ఒక కేసు అయింది ఈ కేసులో ఈ మందు తాగించడం ఆ కూల్ డ్రింక్స్ ఆ గ్లాస్ క్రింద అంతా కూడా వేలుముత్రులు ఇవన్నీ రావడంతో ఎవరో మనిషి మనకు తెలియదు కానీ సో ఇవన్నీ మనం కలెక్ట్ చేయడం జరిగింది వేలు ముద్రలు ఇవన్నీ కలెక్ట్ చేయడం జరిగింది ఆల్రెడీ వైజాగ్లో విజయవాడలో ఉన్నటువంటి కేసుని మనం కనెక్ట్ చేశాం ఈ సంఘర్భన్తో కూడా సో రీసెంట్గా కాకలా కూడా వెళ్ళి ఒక ఇంటికి వెళ్ళి ఒక దగ్గర ఈ మందులు మిమ్మల్ని పరిచయం చేసుకోవడం జరిగింది వాళ్ళకి డౌట్ వచ్చి కూడా వాళ్ళు వెళ్ళగొట్టారు వెళ్ళగొడితే మనం కూడా వెరిఫై చేస్తాం వెరిఫై చేస్తే ఇవిడంతా తిక్క తిక్కగా మాట్లాడటం పిచ్చి పిచ్చిగా మాట్లాడటం అంటే మనం అబ్జర్వేషన్ పెట్టాం పక్క కన్ఫర్మ్ అయింది ఈరోజు అరెస్ట్ చేస్తాం దాదాపు హాఫ్ కిలో గోల్డ్ కన్నా ఇంకా ఎక్కువ మీరు చూసారు ఆభరణాలు అన్నీ కూడా ఇది ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ సిక్స్టీ గ్రామ్స్ ఉంది ఇంకా మనపురం ఫైనాన్స్లో కూడా కొంత పొద పెట్టి ఉంది ఇంకా ఏమన్నా ఉంటే మేము ఈరోజు అరెస్ట్ చేసిన తర్వాత కోర్టు నుంచి మళ్ళీ మన కస్టడీ తీసుకొని ఇంకేమన్నా అఫెన్సులు చేసిందా ఎవరికన్నా ఇలాంటి వాళ్ళు ఎవరికన్నా మొత్తం మంది ఇచ్చి ఇలాంటి చేసిందని వెల్సింది సో ఇప్పటి వరకు దాదాపు ఫోర్ హండ్రెడ్ దాదాపు మోర్ దాన్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఇక్కడ ఫోర్ సిక్స్టీ గ్రామ్స్ వరకు రికవరీ చేయడం జరిగింది సిక్స్టీ గ్రామ్స్ ఈ రికవరీ ఈరోజు చేస్తారు అది వేరే ఫైనాన్స్ కంపెనీలో ఉంది ఈ కేసులో ముఖ్యంగా చిన్నప్పుడు కూడా లేని సందర్భంలో లోకల్ పోలీసు చాలా చాకచక్యంగా కంగుటూరు అలాగే డిఎస్పీ శ్రీనివాస్ అలాగే వాటి హదరత్ అయ్య ಅಲ್ಲೇ ಮಹೇಂದ್ರ ಅಂಡ್ ನಾಗಮಲ್ಲೇಶ್ವರರಾವ್ ಅಂಡ್ ಭಾಷಾ ಜೋರು ಸುಧಾಕರ್ ಕೃಷ್ಣ ತಿರುಪತಿ ರಮೇಶ್ ಬಾಲು ತಿರುಪಸ್ವಾಮಿ ವೆಂಕಟ್ರಾವ್ ಹೆಂಸು ಬಿ ಶ್ರೀನಿವಾಸ ಪಿ ಸಿ ಕಾದರ್ವಲ್ಲಿ ನಗಾರ್ಜುನ ಅಲ್ಲೇ ಉಮ್ಮನ್ ಪಿ ಸಿ ಶಿವಕುಮಾರಿ ಪ್ರಸನ್ನ ಕುಮಾರಿ వీళ్ళందరూ కూడా దీంట్లో కష్టపడి ఈ గోల్డ్ అంతా కూడా మనము రికవరీ చేయడం జరిగింది సో వీళ్ళందరూ టీం కూడా చాలా చాకచక్యంగా గుర్తించడానికే మనకు చాలా రిస్క్ గా అయింది సో ఫైనల్ గా రోజు ఆమె అరెస్ట్ చేయడం జరిగింది ఆ టీమ్ అందరూ కూడా నా తరఫున అభినందనలు చక్కగా క్రైమ్ లో చేసి ప్రజలకి బాధ్యతాయుతంగా ఇంత గోల్డ్ మనం రికవరీ చేసి ఇవ్వడం జరుగుతుంది సో రిమైన్ కేసులు కూడా ఏమన్న ఉంటే ఎవరికైనా మా నోటీస్కి రాకుండా ఎవరిన ఉంటే ఇలాంటి ఓల్డ్ మొత్తం మందించి ఏదైనా ఇలాంటి కేసులు మా దృష్టికి తీసుకొని వస్తే అవి కూడా నేను వెరిఫై చేసి జన్యున్ కేసులు అయితే అవి కూడా కేసులు కట్టడం జరుగుతుంది అలాగే నేను అన్న రిక్వెస్ట్ చేసేటప్పుడు ఎవరినైనా కొత్తబాటు వచ్చినప్పుడు మాయమాటలు చెప్పి మీ తల్లిదండ్రులు కానివ్వండి మీ బంధువుల ఇంట్లోకి వచ్చి ఇలా మాయమాటలు చెప్పి మీకు కూల్ డ్రింక్స్ ఇవ్వడం కానివ్వండి లేదంటే ఇంట్లోకి చాలుగా వచ్చి అన్నం వండడం గిన్నెలు పెరగడం ఇలాగా

మొత్తం ముందు కేసులు దాంట్లో ఈరోజు చనిపోయారు ముసలి వాళ్ళు ఒకటి త్రోగొండలో రెండోది వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో చనిపోయారు సో మిగతా ఏడు కేసుల్లో దొంగతనం అది అలా తీసుకెళ్ళిపోయింది ఆవిడ ఇంకా కొంత రికవరీ చేయాల్సి ఉంది మనం ప్రొసీజర్ ప్రకారం అదంతా ఫాలో అయ్యి మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని ఇవన్నీ చేస్తాం ఓకే థ్యాంక్ యూ మీరు బాగా కష్టపడినటువంటి నివేదికలు అందరూ కూడా మరొకసారి అభినందనలు అలాగే వాళ్ళు కూడా

Okay. Thank you